హాయ్, హలో, నమస్కారం, గుడ్ మార్నింగ్ ఎవ్రీవన్. మీరు చూస్తున్నది UBR weather information channel. ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ వాతావరణ విశేషం విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్లో ఈరోజు భారీ ఎండలు ఉండే అవకాశం అయితే చాలా ఎక్కువగా ఉంది. విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, కాకినాడ, ఏలూరు, విజయవాడ, గుంటూరు పరిసర ప్రాంతాలలో ఈరోజు సాయంకాలం నుంచి చెదురుముదురు వర్షాలు పడే అవకాశం ఉంది. అక్కడక్కడ మేఘావృతమై కూడా మేఘావృతమై ఉంటుంది కూడా అక్కడక్కడ. ఇక కర్ణాటక విషయానికి వస్తే కార్వార్, హుబ్లీ, బెళగావి పరిసర ప్రాంతాల్లో కొంచెం మేఘావృతమై ఉంటుంది. మిగతా చోట్ల అన్ని అన్ని చోట్ల మ్యాప్ వన్ ప్రకారం ఎక్కడెక్కడ రెడ్ కలర్ ఉంటుందో అక్కడక్కడ పరిసర ప్రాంతాలలో భారీ నుంచి అతి భారీ ఎండలు, అంటే హెవీ టెంపరేచర్ ఉండే అవకాశం అయితే చాలా ఎక్కువగా ఉంది. అంటే ఫార్టీ సిక్స్ నుంచి forty five, forty six, forty five, forty six వరకు విపరీతమైన టెంపరేచర్ అయితే చాలా హీట్ వేవ్స్, చాలా హీట్ వేవ్స్, వడగాలులు, వడదెబ్బలు తగిలే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు, కడప, అనంతపూరు, చిత్తూరు, తెలంగాణ ప్రాంతంలో మహబూబ్నగర్, గద్వాల్, హైదరాబాదు, సూర్యాపేట, వనపర్తి, జోగులాంబ పరిసర ప్రాంతాల్లో భారీ వడగాలులు ఉండే అవకాశం అయితే చాలా ఎక్కువగా ఉంది. అంటే పిల్లలు కానీ వృద్ధులు కానీ అరవై సంవత్సరాలు పైబడిన వాళ్ళు తట్టుకోవడం చాలా కష్టంగా ఉంటుంది. పిల్లలకు కూడా ఇన్ఫెక్షన్స్ కానీ చాలా ఇట చాలా చాలా రకరకాలుగా చాలా ఇబ్బందులు పడే అవకాశం అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. తగున కావున ప్రజలందరూ ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ, కర్ణాటక ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని హెచ్చరిస్తున్నాము. పని ఉంటే కానీ మూడు గంటల తర్వాత బయటికి రండి. పదకొండు గంటల నుంచి నాలుగు గంటల వరకు బయటికి అయితే రావద్దు. ఈ మే పదవ తారీఖు వరకు, ముఖ్యంగా మే మూడో మూడవ తారీఖు వరకు అయితే బయటికి ఎండలు బీభత్సమైన ఎండలు ఉంటాయి. కావున అప్రమత్తంగా ఉండాలని హెచ్చరిస్తున్నాము. ఓకే, ఈరోజైతే ఆ తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ కర్ణాటకలో కానీ చాలా తక్కువ ప్రదేశాలలో, అంటే చాలా అంటే చాలా తక్కువ ప్రదేశాల్లో వర్షాలు ఉండే అవకాశం ఉంది. కర్ణాటకలో ఒక కార్వార్, హుబ్లీ, బెళగావి పరిసర ప్రాంతాల్లో కొంచెం మేఘావృతమై ఉంటే అవకాశం ఎక్కువగా ఉంది. ఇటు మనకి విజయవాడ, గుంటూరు, కాకినాడ, ఏలూరు, విశాఖపట్నం, విజయవాడ, విజయనగరం, భీమిలి, బొబ్బిలి, శ్రీకాకుళం, టెక్కలి, పార్వతీపురం మన్యం జిల్లా పరిసర ప్రాంతాలలో చెదురుముదురు వర్షాలు పడే అవకాశం మూడు గంటల నుంచి ఆరు గంటల సమయం మధ్యలో ఉంటుంది. Okay, thank you. కర్ణాటకలో అయితే ఎక్కడ ఉండే అవకాశం లేదు. Okay, thank you.